హలో, హాయ్, నమస్తే మిత్రులారా, నమస్తే ఫ్రెండ్స్, నమస్తే బ్రదర్స్. ఇప్పుడు ఎమ్మెల్సీ కవిత గారు, కవితక్క గారు వారిని ఈడీ వారు వచ్చి సర్చింగ్ అని చెప్పి, లేకుంటే ఫ్లైట్ టికెట్స్ ఇదంతా ముందు కన్ఫర్మ్ చేసుకొని అరెస్ట్ చేస్తున్నాము, ఢిల్లీ రావాలి అని తీసుకుపోవడము, ఇదంతా జరిగిన ఈ సమయంలో ఇప్పుడు అందరూ ఒకటే, కవితక్క గారు దీంట్లో ఏం తప్పు చేశారు, తప్పు చేశారా, ఎటువంటి ఇన్వాల్వ్మెంటు కవితక్క గారిది ఉన్నదా, లేదంటే బీజేపీ వాళ్ళు ఇరికించారా, ఒక తెలంగాణ రాష్ట్రాన్ని వారు ఈ పార్లమెంట్ ఎన్నికల కోసం ఈ లిక్కర్ స్కామ్, లిక్కర్ కేసు అనేది ఢిల్లీ స్టేట్ పాలసీ అనేది ఎన్నో రోజుల నుంచి ఒక 2 సంవత్సరాల నుంచి వస్తున్నా నడుస్తున్నా ఇప్పుడే ఇవాళే ఈ ఎన్నికల కోడ్ వచ్చింది. అంతా ఎన్నికల హడావిడి, రాష్ట్రాలలో కూడా ఎన్నికల హడావిడి, మొత్తం దేశమంతటా పార్లమెంట్ ఎన్నికల హడావిడి ఉన్న ఈ సమయంలో తెలంగాణలో ఎట్లన్నా ఇంతకుముందు ఒక 4 వచ్చిన సీట్లు ఇంకా ఎక్కువ తీసుకోవాలి, బీఆర్ఎస్ పార్టీని బలహీనం చేయాలి, కేసీఆర్ను తెలంగాణ తొలి ముఖ్యమంత్రిని ఎదుర్కోవడానికి, తెలంగాణ రాష్ట్రాన్ని ఆగం చేయడానికి మహిళా రాజకీయ నాయకులను, రాజకీయ నాయకులను తెలంగాణ రాష్ట్రాన్ని భయపెట్టడానికి ఇది మోడీ, అమిత్ షా, బీజేపీ ఆడుతున్న నాటకం, ఒక కుట్ర ఇది. 10 ఏళ్ళు చేసిండ్రు, వాళ్ళకు కూడా అహంకారం ఎక్కువైంది. కాబట్టి ఇవాళ కరెక్ట్ ఎలక్షన్ టైం చూసి, ఇంతకుముందే ఒక 1 ఇయర్ క్రితము ఇంకెప్పుడు అరెస్ట్ చేస్తే మళ్ళీ ఒక 1-2 మంత్స్ 3 మంత్స్ మళ్ళీ ఒక 1 వీక్ 10 డేస్ మళ్ళీ బయటకు వస్తారు. కాబట్టి కరెక్ట్ ఈ టైంలో చూద్దామని టైం చూసి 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 కరెక్ట్ వాళ్ళు అరెస్ట్ చేయడము, ఓ ప్రజలను గందరగోళానికి గురి చేయడము. ఈ గందరగోళంలో ఈ ఒక అలజడి సృష్టించి, ఒక వాతావరణాన్ని సృష్టించి ఓట్లు పెంచుకోవాలి, ఓటింగ్ శాతం పెంచుకోవాలి, ఎంపీ సీట్లు ఎక్కువ గెలిపించుకోవాలి. బీజేపీ అవినీతి పరులను వదలదు. బీజేపీ ఒక శుద్ధపూస పార్టీ, బీజేపీ ఒక పతితు పార్టీ. మోడీ కానీ అమిత్ షా కానీ ఇప్పుడు ఇంకెవరైనా వీళ్ళందరూ సత్యహరిశ్చంద్రులు. కాబట్టి ఎవరినైనా అవినీతి కానీ ఎటువంటి ఎటువంటి స్కామ్స్, ఏమైనా కుంభకోణాలు, ఏదైనా అవినీతి ఏవైనా చేస్తే వాళ్ళను బీజేపీ ఉపేక్షించదు అన్నట్టు ఒక వాతావరణం సృష్టించడానికి, ఎలక్షన్లలో సభలలో చెప్పుకోవడానికి, ప్రజల్లోకి తీసుకోపోవడానికి అదంతా జరుగుతున్న ఒక నాటకము. ఇది కుదరదు, ఇది సాగదు, ఇది నడవదు. కవితక్క గారు ఇప్పుడు వరకు నెక్స్ట్ బెయిల్ వస్తుందా? కవితక్క గారు ఢిల్లీలో ఎన్ని రోజులు ఉంటారు? హైదరాబాద్ ఎప్పుడు వస్తారు? ఇది కరెక్టేనా? ఇవన్నీ ఇవాళ మనము అనుకుంటున్న వినుకుంటున్న చర్చలు ఒక పొలిటికల్ డ్రామా ఇది బీజేపీతో నడుస్తుంది. ఇవాళ ఈడీ వాళ్ళు 10 రోజులు అడిగినరు, కోర్టు 7 రోజులు మాత్రము పరిమితి ఇచ్చింది. అందులో కూడా చాలా వారి కుటుంబ సభ్యులను కలవడానికి, వారి భోజనము, వారి ఆరోగ్యము, ఎన్నో విషయాలల్లో వెసులుబాటు కల్పిస్తూ 7 రోజులు ఈడీ 7 రోజులు మాత్రమే ఈడీకి అవకాశం ఇవ్వడం జరిగింది. ఇప్పుడు కోర్టులో నెక్స్ట్ ఇవాళ 16, ఈ 19 నాడు మళ్ళీ ఆల్రెడీ సుప్రీంకోర్టులో ఈ కేసు నడుస్తూ ఉండగానే ఇప్పుడు ఈడీ వారు వాళ్ళని బీజేపీ పంపించి తెలంగాణలో రాజకీయ వాతావరణాన్ని ఒక ఆగం చేయాలని, సృష్టించాలని, ఇది బీజేపీకి ప్లస్ చేసుకోవాలని మోడీ అమిత్ షా ఆడిన ఒక పన్నాగం ఇది. ఇప్పుడు కవితక్క గారికి ఎప్పుడు బెయిల్ వస్తుంది? ఏం లేదు, 7 రోజులే, నెల రోజులు లేదు. బీజేపీలో చేరితే, బీజేపీ ఒక కండు వేసుకుంటే బెయిల్ వచ్చేస్తుంది. గంతే, సింపుల్.
ఇంతకుముందే కవితక్క గారు చెప్పారు, నాకు బీజేపీ నుంచి ఒత్తిళ్ళు వస్తున్నాయి, బీజేపీలో చేరాలి అని ఒత్తిళ్ళు వస్తున్నాయి అని కూడా చెప్పారు. ఇప్పుడు అలా చేసిన కవితక్క గారి మీద ఎటువంటి ఈ కేసులు అనేది ఉండదు. అంటే బీజేపీ ఏం చేస్తుంది? కేంద్రంలో దేశంలో ఇవాళ ఉన్న బీజేపీ ప్రభుత్వము, మోడీ అమిత్ షా ప్రభుత్వము ఏం చేస్తుంది? ప్రతి ఒక్కరిని భయపెట్టాలి, అయితే బీజేపీలో ఉండాలి, లేదంటే బీజేపీలో చేర్చుకోవాలి, ప్రభుత్వాలను పడగొట్టాలి, లేదంటే ప్రభుత్వాలను చీల్చాలి, లేదంటే పార్టీలను బీజేపీ పార్టీలో మెర్జ్ చేయాలి, లేదంటే బీజేపీలో చేరాలి, లేదంటే బీజేపీకి సపోర్ట్ ఇవ్వాలి. ఇది ప్రస్తుత పరిస్థితి. సరే, ఇప్పుడు బీజేపీ వాళ్ళు కవితక్కను అరెస్ట్ చేసిండు కదా, మరి ఇన్ని రోజుల తర్వాత ఎలక్షన్లను పెట్టుకొని ఓ టైం చూసుకొని చేసిండు కదా, మరి కేజ్రీవాల్ను చేస్తారా? కేజ్రీవాల్ను కూడా చేయాలి కదా, ఇంకా చేస్తలేరు కదా. కేజ్రీవాల్ను అరెస్ట్ చేస్తారా? ఆ దమ్మున్నదా మోడీకి కానీ అమిత్ షాకి కానీ ఉన్నదా? ఆ ధైర్యం ఉన్నదా? బీజేపీ పార్టీకి అట్లా ఆ పార్టీని కేజ్రీవాల్ను చేసే మీకు సత్తా ఉన్నదా? మీరు చేస్తారా? అట్లా చేయరు, అరెస్ట్ చేయరు, కేజ్రీవాల్ను చేయరు. చేయండి మరి, కేజ్రీవాల్ను చేయండి, చేస్తారా? ఒకసారి అందరం ఆలోచించండి. కేజ్రీవాల్ను చేస్తే మళ్ళీ బీజేపీకి నెగిటివ్ అవుతుంది దేశం మొత్తం మీద. ఆమ్ ఆద్మీ పార్టీ ఇవాళ పంజాబ్లో ఉంది, ఢిల్లీలో ఉంది. అదొక కేజ్రీవాల్ను అరెస్ట్ చేయడం అనేది నెగిటివ్ అవుతుంది బీజేపీ పార్టీకి. కాబట్టి అటు కేజ్రీవాల్ని అరెస్ట్ చేస్తలేరు. సరే, మనీష్ సిసోడియా అప్పుడు ఉప ముఖ్యమంత్రి, అతను అరెస్ట్ చేసిండ్రు, 1 ఇయర్ నుంచి జైల్లో పెట్టిండ్రు. అతను కూడా క్లియర్గా చెప్పిండు, బీజేపీలో చేరమన్నారు. ఎవరన్నారు, ఎవరు అడిగిండ్రు? సిబిఐ వాళ్ళు అడిగిండ్రు. సిబిఐ అధికారులు, ఈడీ అధికారులు, ఒక ప్రభుత్వ వ్యవస్థలు డైరెక్ట్ కేంద్ర ప్రభుత్వము మోడీ అమిత్ షా వీళ్ళ మాటలు వినుకుంటూ వీళ్ళ చెప్పు చేతల్లో ఉంటూ క్లియర్గా సిబిఐ వాళ్ళు అడిగిండ్రు. ఆయన బీజేపీలో జాయిన్ కాలేదు, 1 ఇయర్ నుంచి జైలు ఉన్నాడు. న్యాయస్థానంలో కోర్టులలో న్యాయం కోసం మనీష్ సిసోడియా గారు పోరాడుతున్నారు. ఇవాళ కవితక్క గారు దోషి అయితే మీ దగ్గర ప్రూఫ్లు ఉంటే 1 ఇయర్ నుంచి 2 ఇయర్స్ నుంచి మరి ఎందుకు అరెస్ట్ చేయలేదు? ఎందుకు ఎక్కువ విచారణలు చేయలేదు మీరు?
ఇవాళ టైం చూసి ఎలక్షన్స్ మైలేజ్ కోసం అరెస్ట్ చేసిండ్రు. ఇది ముమ్మాటికి నిజం. కేజ్రీవాల్ అప్పటి నుంచి అన్నా హజారే ఒక ఉద్యమం చేసి మళ్ళీ ఇటు పార్టీలాగా మార్చి ఢిల్లీలో అధికారాన్ని తీసుకొచ్చి ముఖ్యమంత్రిగా ఉన్నాడు. ఇవాళ ఈ పార్టీలో అతన్ని అరెస్ట్ చేస్తే ఓ 5 ఇయర్స్కో 10 ఇయర్స్కో ఈ దేశంలో పార్టీలన్నింటిలో లేదంటే ఎన్నో రకాలుగా ఒక నెగిటివ్ అయిపోయి ఇవాళ మోడీకి కానీ రేపటి నాడు ఒక ప్రధానమంత్రి అని చెప్పుకుంటూనే యోగికి కానీ బీజేపీకి కానీ నెగిటివ్ అవుతుంది అన్నట్టు కేజ్రీవాల్ను అరెస్ట్ చేయరు. కానీ తెలంగాణలో మాత్రం కొన్ని సీట్లు పెంచుకోవాలని ఓ ఆడబిడ్డ మీద అరెస్ట్ చేయడానికి మీరు తెలంగాణలో వచ్చి ఈడీని తీసుకొచ్చి బీజేపీ పార్టీ ఈ రాజకీయాలు చేస్తుంది. ఇది కరెక్టా? మొన్నటికి మొన్న బిఎల్ సంతోష్ ఏం చేసిండు? తప్పించుకొని దొంగలాగా తిరుగుతలేడా? కోర్టుకు వచ్చిండా? తెలంగాణ హైకోర్టుకు వచ్చిండా? తెలంగాణ సిట్టు ముందర హాజరైండా? కాలే. నేను రాను అనుకుంటా సుప్రీంకోర్టులో తిప్పుకుంటా, లేకుంటే వేరే ఏమైనా చేసుకుంటా, మీ న్యాయ వ్యవస్థను మీ చేతిలో పెట్టుకుంటా ఇప్పటికీ దొంగ లెక్క తిరుగుతున్నాడు. ఏమైంది ఆ కేసు? ఏమైంది? తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వంలో బీఆర్ఎస్ పార్టీ ప్రభుత్వాన్ని పడగొట్టాలని బిఎల్ సంతోష్ మనం ఆ కథను చూస్తే మరి బిఎల్ సంతోష్ ఏం చేసిండు? బిఎల్ సంతోష్ రాలేదు, పైన ఇంకా మళ్ళీ కేంద్రంలో బీజేపీ ప్రభుత్వ అధికారాన్ని ఉపయోగించి నేను హాజరవ్వను, నేను రాను, మీ సిట్టు ముందట నేను నచ్చేది ఏంది, మీ హైకోర్టుకు నేను నచ్చేది ఏంది అని డైరెక్ట్ చెప్పిండు. అంటే మీ ఇష్టమా? ఇది బీజేపీ పార్టీ ఒక అభిమానం ఉండొచ్చు, పార్టీ అంటే బీజేపీ అంటే హిందూ మతం, ఇప్పుడు ఇది మోడీ గారు లేకుంటే ఇంకేదన్నా, ఆ అభిమానం మర్యాద ఇజ్జత్ అనేది ఇటువంటి చేస్తే నష్టమైనది ఏమవుతుంది? ఇప్పుడు ఇంత ఆగమేఘాల మీద ఇంత హడావిడిగా కవితక్క గారిని అరెస్ట్ చేయడం ఏంటి? ఇప్పుడు ఎలక్షన్స్ ఇవాళ వచ్చింది కోడు, ఇప్పుడు ఎలక్షన్స్ ఈ టైంలో అరెస్ట్ చేయడం ఏంది? మరి ఇంతకుముందు ఎందుకు చేయలేదు?
ఇది క్లియర్గా బీజేపీ వాళ్ళు ప్రశ్నించుకోవాలి, ఒకసారి ఆలోచన చేసుకోవాలి. ప్రతి యువకుడు, మనం ప్రతి ఒక్కరం, మనం తెలంగాణ అందరం, మన తెలంగాణ ఆడబిడ్డకు, మన తెలంగాణ బిడ్డకు మనం సపోర్ట్ ఇస్తూ కేంద్ర ప్రభుత్వాన్ని, మోడీని, అమిత్ షాను వీళ్ళని ప్రశ్నించాలి. వీళ్ళు సుధపూసలా? ఇవాళ అమిత్ షాకి ఎన్ని ఆస్తులు ఉన్నాయి? వాళ్ళ కొడుకు జైషా బీసీసీఐలో ఎట్లయిన ప్రెసిడెంటు, వాళ్ళకి ఆయనకి ఎన్ని ఆస్తులు ఉన్నాయి? వాళ్ళకు ఏదో ఒకటి కేసు, ఏదో ఒకటి స్కాము అని సృష్టించి దాంట్లో ఈ తెలంగాణ దాన్ని లింకు పెట్టి ఈ తెలంగాణలో కేసీఆర్ మన మాట వింటలేడని, అయితే కేసీఆర్నో కేటీఆర్నో ఇంకా ఎవరినో కవితక్క మీదనో వాళ్ళను భయభ్రాంతులకు గురి చేయాలని, తెలంగాణలో భయభ్రాంతులకు గురి చేయాలని మీ ఆటలేం చెల్లవు. బీజేపీ పార్టీ పేరు ఖరాబ్ అయిపోతుంది, మోడీ అమిత్ షా పేరు ఖరాబ్ అయిపోతుంది. ఇది ప్రతి ఒక్కరికి, ప్రతి యువకులకు, ప్రతి ఒక్కరికి అందరికీ తెలుసు. ఇది ఎట్లా తెలంగాణ రాష్ట్రాల్లో బీజేపీ పార్టీని పెంచుకోవాలి, ఆగం చేయాలి రాష్ట్రాన్ని, రాష్ట్ర ప్రభుత్వాన్ని, మొన్న మొన్న కొత్తగా ఏర్పడిన కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వాన్ని, అటు బీఆర్ఎస్ పార్టీ కేసీఆర్ సీనియర్ నాయకులను మొత్తం ఒక తెలంగాణలో అలజడి సృష్టించి బీజేపీని ఎట్లా పెంచుకోవాలి, బీజేపీ బాగా చేస్తుంది అని ఒక అపోహలు ఎట్లా సృష్టించాలి అని దాంతో ఇవాళ ఈ బీజేపీ పార్టీ చేస్తున్నది. ఇది కరెక్ట్ కాదు. ఈ అహంకారము మీకు కంపల్సరీ నష్టమే జరుగుతుంది. కానీ మీకు ఇక్కడ సీట్లు తగ్గుతాయి, ఓటింగ్ పర్సెంట్ తగ్గుతుంది, కానీ మీకు ఎటువంటి విధంగా ఇది ఒక పాజిటివ్గా ఉండదు. తెలంగాణ రాష్ట్రానికి ఫండ్స్ ఇస్తూ డెవలప్మెంట్ చేస్తూ బీజేపీ పార్టీ తరఫున మీరు ఓట్లు అడగండి. మీ ఒత్తిడిని, బీజేపీ పెద్దల ఒత్తిడిని తట్టుకోలేక సిబిఐలో కానీ ఈడీలో కానీ ఎందరో అధికారులు మేము డ్యూటీలు చేయమని వేరే దాంట్లోకి మారిపోతున్నారు, వెళ్ళిపోతున్నారు. ఇవన్నీ మర్చిపోతారు అనుకుంటున్నారా? తెలంగాణ రాష్ట్రం మర్చిపోతా అనుకుంటున్నారా? మీకు ఇంకా ఎక్కువ ఒక ఇంతకుముందు 4 వచ్చినాయి, ఇప్పుడు ఇంకొక 5, ఇంకా 8, 12, 17 మొత్తం వస్తాయని అనుకుంటున్నారా? కంపల్సరీ తెలంగాణ రాష్ట్రంలో బీజేపీ పార్టీ పార్లమెంట్ స్థానాలు పడిపోతే తగ్గిపోతాయి, ఒకటి బి రాదు. మీరు అనుకుంటున్నట్టు దేశంలో 400 దాటిపోతాం, 350, 370 అటువంటిది కూడా మీరు అవన్నీ వేస్ట్. ఏం సీట్లు ఏం రావు, 400 రావు, 350 రావు, 300 రావు, తగ్గిపోతుంది.
దేశంలో బి కాంగ్రెస్, ఇతర ప్రాంతీయ పార్టీలు, ఇక్కడ నుంచి బీఆర్ఎస్, కాంగ్రెస్, దేశంలో కూడా మొత్తము ప్రాంతీయ పార్టీలు, దేశంలో కాంగ్రెస్ ఇంకా వేరే పార్టీలు, అవిటికి సీట్లు వస్తాయి. బీజేపీ కంపల్సరీ ఈసారి పార్లమెంట్ స్థానాలు ఇంతకుముందు వచ్చిన దానికంటే ఇంకా తగ్గిపోతాయి, దిగిపోతాయి, దిగజారిపోతుంది. కొందట్లో యువకులలో ఒక మోడీ అంటే, బీజేపీ అంటే, జై శ్రీరామ్ అంటే ఒక ఊపుని తీసుకొచ్చి, ఒక క్రేజీని తీసుకొచ్చి అది ఒక ఉంటుండే, లేదంటే ఒక పిచ్చి అదొక మీరు క్రియేట్ చేసింది ఉంటుండే. ఇప్పుడు అదంతా మీకు నష్టం జరుగుతుంది, బీజేపీ పార్టీకి నష్టం జరుగుతుంది. ఇది ముమ్మాటికి తప్పు. కవితక్క గారిని అట్లా అప్రజాస్వామికంగా మీకు ఇష్టం వచ్చినట్టు అరెస్ట్ చేయడము, తెలంగాణ రాష్ట్రాన్ని భయపెడతామనుకుంటే మీకు మీ ఆటలు కుదిరాయిడా. మీ గుజరాతీ మీ తెలుగులు ఈడ ఏం పనిచేయయి. బీజేపీ పార్టీ మంచిగా ఉంటే ఇంకా దేశంలో కొన్ని రోజులు ఉంటుంది, లేదంటే అసలు దేశంలో ఎక్కడుంది బీజేపీ పార్టీ? ఓ జాతీయ పార్టీ బీజేపీ పార్టీ. ఎన్ని రాష్ట్రాలలో ఎందరితో పొత్తు పెట్టుకోలేదు, ఎన్ని రాష్ట్రాల్లో ఎందరిని వేరే పార్టీల నుండి ఎందరిని చేర్చుకోలేదు, ఎన్ని రాష్ట్రాల్లో ఎందరిని వాళ్ళని కేసులు ఉంటే, వాళ్ళ కోర్టులు ఉంటే, వాళ్ళని ఈడీలు ఉంటే, వాళ్ళ మీద సిబిఐ కేసులు ఉంటే, వాళ్ళ మీద ఎన్నో ఎన్నో రకాల కేసులు ఉంటే బీజేపీలో చేసుకోగానే, కండువా పెట్టుకోగానే, మార్చుకోగానే, బీజేపీలో జాయిన్ కాగానే ఏమైంది? వాషింగ్ పౌడర్ నిర్మా ఏమైంది? మీ దాంట్లో వస్తే సుధపూసలు అయిపోయినట్టే, కడిగిన ఆనిముత్యాలు. బీజేపీలో ఉన్నోళ్ళు ఒకసారి లీడర్లు వాళ్ళు ఆ ఎంపీల చరిత్రలు తీయండ్రి, ఎన్ని ఎన్ని నేర చరిత్రలు, ఎన్ని ఒక ఈ కేసులున్న ఎంపీలు ఉన్నారు, ఏం డెవలప్మెంట్ చేస్తున్నారు? సెంట్రల్ ఫండు, ఎంపీ ఫండ్స్ ఎక్కడ ఏ రాష్ట్రాలకు ఇస్తున్నారు, ఏ రాష్ట్రాల్లో జరుగుతుంది, ఏం అభివృద్ధి చేస్తున్నారు, మోడీ ఎక్కడ పట్టించుకుంటున్నాడు, ఎక్కడ డెవలప్మెంట్ చేసుకుంటున్నాడు? ఓన్లీ గుజరాత్ మీద మీరు కాన్సన్ట్రేషన్ చేస్తారా? తెలంగాణకి డబ్బులు తీసుకొని మీరు గుజరాత్లో పెట్టుకుంటారా? ఇదంతటితోటి బీజేపీ పార్టీ యువకులకు కానీ ఎవరికైనా అందరికీ అది ఇంకా పేరు తగ్గిపోతుంది. ఆ మంచి అభిప్రాయం అనేది మోడీ అయినా బీజేపీ అయినా వేరే ఏ నాయకులైనా అది తగ్గిపోతుంది. అసలు ఏం జరుగుతుంది, అసలు ఏమనుకుంటున్నారు? ఏదో మోడీ, ఏదో బీజేపీ, ఏదో ఒక కొంచెం ఫీలింగ్ బాగుంటే దాన్ని మీరు ఇంత నాశనం పట్టించుకుంటున్నారు. 10 ఏళ్ళ దగ్గరికి వచ్చింది కదా, మీ అహంకారాలు మీ అప్పటికిప్పటికి ఎట్లా ఉన్నాయి అనేది బయటపడుతున్నది. పోయే రోజు దగ్గరకు వస్తున్నది కాబట్టి అంతే, ఇప్పుడు అట్లే ఉంటుంది, మీకు అర్థం కాదు. ఇవాళ అరెస్ట్ చేసిన సందర్భము, పరిస్థితి తెలంగాణ రాష్ట్రంలో మీరు చేస్తున్న ఆగడాలు అందరికీ అర్థమైనాయి. వేరే రాష్ట్రాలలో మీది మీ ప్లాన్లు, మీ స్ట్రాటజీలు నడుస్తాయి, కానీ ఈడ కుదరదు. ఈడ ఏదో సరే ఇంతకుముందు ఓటింగ్ శాతం పెరిగిందంటారు మీరు, మొన్న ఎమ్మెల్యేలు వచ్చినాయంటారు మీరు, కానీ ఇప్పుడు అది జరగని పరిస్థితి. ఏ అరెస్టులు చేయండి మరి, ఇంకా వేరే వాళ్ళందరిని అరెస్ట్ చేయండి, చేస్తారా మీరు? ఏదో బూటకంగా అరే కవితక్క గారు అరెస్ట్ అవుతారా, అరెస్ట్ చేస్తారా, బీజేపీ అరెస్ట్ చేస్తలేదు, బీజేపీ అరెస్ట్ చేస్తుందా, ఇవన్నీ దాని మీకు వెళ్ళి ఒకసారి అరెస్ట్ చేద్దామని మీరు చేస్తున్నారు. ఇది ఒక తెలంగాణ బిడ్డ ఆడబిడ్డ మీద మీరు కక్ష తీర్చుకుంటారా? ఇది మీకు కంపల్సరీ తగులుతుంది. బీజేపీ పార్టీకి, మోడీకి, అమిత్ షా కంపల్సరీ తగులుతుంది. ఇవాళ అధికారం ఉంది కదా అని అనుకుంటే రేపటి నాడు 5 ఏళ్ళకో, 10 ఏళ్ళకో, 20 ఏళ్ళకో మీకు కంపల్సరీ ఇది తిరిగి పాపం తగులుతుంది అదే రూపంలో అయినా. ఒక సీతమ్మ గురించి ఒక రామాయణం ఎట్లయిందో, ఒక ద్రౌపది గురించి ఒక మహాభారతం ఎట్లయిందో, ఇవాళ తెలంగాణ కవితక్క గురించి, ఒక తెలంగాణ ఆడబిడ్డ గురించి ఇవాళ మీరు ఎట్లయితే రాజకీయం చేస్తున్నారో తెలంగాణ రాష్ట్రము, అది మీకు కంపల్సరీ మీకు ఉల్టా రివర్స్ చెంపదెబ్బ అవుతుంది. అధికారం ఉంది కదా అని విర్రవీగుతూ కొమ్ములొచ్చి కళ్ళు నెత్తికెక్కి మీరు ఇట్లా పనులు చేస్తే కంపల్సరీ మోడీ గారికి, అమిత్ షాకు, బీజేపీ పార్టీకి ఏం శాస్తి జరగాలనో అది ఈ పార్లమెంట్ ఎన్నికలలో కంపల్సరీ తెలంగాణ రాష్ట్రంలో మీకు తెలంగాణ ప్రభుత్వం మీకు తెలంగాణ రాష్ట్రం చూపిస్తుంది. 18 ఏళ్ళు నిండిన కొత్త ఓటర్ నుండి ఒక ప్రతి యువకుడి నుంచి పెద్ద తరం వరకు, పెద్దవారందరి వరకు ఇది నిశ్చితంగా గమనిస్తున్నారు. మీరు చేసేది కరెక్ట్ కాదు. ఇక్కడ నుంచైనా బీజేపీ వాళ్ళు ఇది గ్రహిస్తే మంచిది. మీరు చక్కగా నడుచుకుంటే తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వాన్ని డెవలప్మెంట్ చేస్తే అది చాలా బాగుంటుంది. తెలంగాణకు వచ్చి ఉట్టి మాటలు చెప్తాం, ఉట్టి బెదిరింపులు భయం చేస్తాం, గోల్మాల్ గోవిందం అంటే అది కుదరదు. సరే, ఇంతకుముందు బీఆర్ఎస్ ఉన్నా ఇప్పుడు కాంగ్రెస్ ఉన్నదా, బీజేపీ పార్టీ తెలంగాణలో చేస్తున్న తీరు ఇది సరికాదు. తెలంగాణలో సింగరేణి బొగ్గు గనులను మేము అమ్మము అని మీరు చెప్పి మళ్ళా సింగరేణి బొగ్గు గనులను ఎట్లా అమ్ముతున్నారు అనేది, ఏం చేస్తున్నారో అందరికీ తెలుసు తెలంగాణ ప్రజానీకానికి. మీరు సెంట్రల్ నుంచి ఇవ్వాల్సిన యూనివర్సిటీలు తెలంగాణకు ఇస్తలేరు అనేది కూడా అందరికీ తెలుసు.
తెలంగాణ రాష్ట్రానికి రిటర్న్గా కేంద్ర ప్రభుత్వం నుంచి, సెంట్రల్ గవర్నమెంట్ నుంచి రావాల్సిన ట్యాక్స్ మీరు ఫండ్స్ ఇస్తలేరు, ఆపుతున్నారు. తెలంగాణ రాష్ట్రం అభివృద్ధి కావద్దు అని అన్ని రకాలుగా మీరు ఎప్పటి నుంచో ప్రతి ప్రభుత్వాన్ని దీంట్లో కొర్రిపెట్టాలని ఇంతకుముందు బీఆర్ఎస్ అయినా ఇప్పుడు కాంగ్రెస్ అయినా తెలంగాణలో మీ బీజేపీ రావాలి, వేరే పార్టీలు ఉండొద్దు, నడవద్దు, ప్రభుత్వాలను గందరగోళం చేయాలి అనేది మీరు ఏం చేస్తున్నారు అనేది అందరికీ ప్రతి ఒక్కరికి తెలుసు. ఇటువంటిది దీనివల్ల బీజేపీ పార్టీ తెలంగాణలో చెడ్డ పేరు తెచ్చుకుంటున్నది, అప్రతిష్ట పాలైపోతున్నాయి బీజేపీ వాళ్ళు, మోడీ, అమిత్ షా. సెంట్రల్ గవర్నమెంట్ నుంచి ఓ రైల్వే పరంగా అభివృద్ధి కార్యక్రమాలు ఏం రావాలి అనేది అటువంటివి కూడా తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వానికి ఇవ్వకుండా మీరు సతాయిస్తున్నారు, పట్టించుకుంటలేరు. ఇదంతా తెలంగాణ ప్రతి ఒక్క యువకుడికి తెలుసు. మీకు కంపల్సరీ గుణపాఠం చెప్తారు ఈ పార్లమెంట్ ఎన్నికలల్లో. గిట్ల రాజకీయాలు చేస్తారా మీరు? భయపెట్టించి రాజకీయాలు చేస్తారా? భయపెట్టించి ఎన్నికలు మీరు జరిపిస్తారా? భయపెట్టించి ఓట్లు గుంజుకుంటారా? మీ కేంద్ర ప్రభుత్వానికి, మీ మోడీ అమిత్ షాలకు, మీ బీజేపీకి ఎవ్వరు భయపడరు. తెలంగాణ భయపడదు. తెలంగాణ యువకులు మేమందరం ఎవ్వరు భయపడము మీకు. మీ అబద్ధ ప్రచారాలను ఇప్పుడు ఎవ్వరు నమ్మరు, నమ్మే పరిస్థితులు లేరు. ఇంతకుముందు 2014 ఎలక్షన్ వేరు, 2019లో మీరు రెండోసారి వచ్చింది వేరు. ఇప్పుడు మూడోసారి మీ అబద్ధపు హామీలను, మీ మోసాలను ప్రతి ఒక్కరికి తెలుసు తెలంగాణలో. ఫ్రెండ్స్, వీడియో సమయం పరిధి ఎక్కువైపోతున్నది. కాస్త ఈ జరుగుతున్న పరిణామాలను గ్రహించి ఆలోచన చేయండి. అబద్ధాలు నిజం ఎప్పటికి కాదు, సత్యమే గెలుస్తుంది, సత్యమేవ జయతే. యూట్యూబ్ వేదికగా మీ ముందటికి వచ్చి మాట్లాడడం జరుగుతుంది. ఇది సబ్స్క్రైబ్ చేసుకోండి, మీరు లైక్ చేయండి, కామెంట్ చేయండి, మీ అభిప్రాయం తెలపండి, షేర్ కొట్టండి. మనం అది చేస్తే ఈ యూట్యూబ్ ఆల్గారిథంలో ఇంకా ఎక్కువ మందికి వెళ్ళి చేరుకునే అవకాశం ఉంటుంది. ఈ ఏమైపోతుందంటే దీనికి ఒక నెగటివ్గా ఇది చేయడం వలన ఎవరికి చేరుకోకుండా వ్యూస్ తక్కువ రావడము, మన సోషల్ మీడియా ఎట్లా చేస్తుంది అనేది తెలుసు కాబట్టి ఇది కొంచెం కరెక్ట్ అనిపించినా మీరు ఇది చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, మీరు మీ అభిప్రాయం చెప్పండి. కంపల్సరీ మీకు వీలైనట్లుగా మనం ఈ సోషల్ మీడియాలో అందరము గళం విప్పి మాట తెలియజేసి యాక్టివ్గా ఉండడం వల్ల నిజం కొంచెమైనా అర్థమవుతుంది. లేకపోతే వాళ్ళు చేసే ఈ సోషల్ మీడియా జిమ్మిక్కులకు మన శక్తి ఎటువంటి ప్రయోజనం కాకుండా వ్యర్థమైపోతుంది. కాబట్టి సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, రిక్వెస్ట్ చేస్తున్నా. వాట్సాప్లో కానీ, గ్రూప్లలో, ఫేస్బుక్లో, ట్విట్టర్లో, ఇన్స్టాగ్రామ్లో, ఇంకా ఏ వేదికైనా సోషల్ మీడియాలో కంపల్సరీ మన తెలంగాణ రాష్ట్ర అభివృద్ధి గురించి, మన తెలంగాణ రాష్ట్రం గురించి ఈ మోడీకి, అమిత్ షాకు, బీజేపీ వీళ్ళకు చెప్పాల్సిన సమయం ఇదే. Thank you అందరికీ. జై తెలంగాణ, జై హింద్, జై భారత్.